Hi, welcome to our channel Bhavani Tales. ఈరోజు మనం విజయనగరంలో ఉన్న జ్ఞాన సరస్వతి ఆలయం చూద్దాం రండి. ఈ ఆలయంలో చిన్నపిల్లలకి aksharabyasam చేస్తారు. ఇక్కడ aksharabyasam అమ్మవారి ఎదుట చేసుకుంటే చాలా మంచిది. aksharabyasam మనం పిల్లలకి మూడవ సంవత్సరం మొదలైన తర్వాత చేసుకోవచ్చు. జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో ప్రతిరోజు aksharabyasam చేస్తారు. అమ్మవారి ఆలయంలో aksharabyasam చేసుకుంటే ఏ రోజైనా మంచిదే అని అంటారు.
అనగా తెలివితేటలు మరియు ప్రశాంతమైన నిర్మలమైన మనస్సు. మనం పూజ ఎక్కడ చేస్తున్నాం ఇప్పుడు? అమ్మవారి సన్నిధానంలో. అప్పుడు మనస్సు ఎక్కడ ఉండాలి?
ఇక్కడ మనకి మూడు బ్యాచ్లుగా aksharabyasam అనేది చేస్తారు. మొదటి బ్యాచ్ ఏడు గంటలకి, రెండవ బ్యాచ్ ఎనిమిదిన్నరకి, మూడవ బ్యాచ్ పదిన్నరకి. బ్యాచ్కి ఒక అరగంట ముందు మనం వచ్చి టికెట్ అనేది తీసుకోవాలి. Ticket cost four hundred rupees ఉంటుంది. ఆ రోజు మేము మూడవ బ్యాచ్కి ప్లాన్ చేసుకున్నాము. అది ఇంకా టైం పడుతుంది. ఈలోపు మేము తులాభారం ఇద్దామని అనుకున్నాము. అమ్మవారి గుడిలో తులాభారం అనేది చాలా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఏవి దానం చేస్తే ఏం ఫలితం వస్తుందో కూడా అక్కడ బోర్డు మీద రాసి ఉంచారు. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. మనకి జ్ఞాన సరస్వతి అమ్మవారితో పాటు భువనేశ్వరీదేవి, లక్ష్మీదేవి కూడా ఉంటారు. ఆ రోజు మేము తులాభారంలో మా బాబుకి బియ్యం అనేది ఇచ్చాము. చిన్నపిల్లలకి ఇక్కడ వాళ్ళ వెయిట్కి సమానంగా చూసి మనం అక్కడ ఏది దానం ఇవ్వాలో మనం అక్కడే ఇవ్వచ్చు, లేదంటే ఇంటి నుంచి కూడా తీసుకెళ్ళచ్చు. బియ్యం అనేది చాలా మంచిది. అందుకోసం మేము ఆ రోజు బియ్యాన్ని దానం చేశాము. అక్కడ బోర్డు మీద మెన్షన్ చేసి ఉన్నట్టు మనం వేరేవి దానమిస్తే ఏం ఫలితం వస్తుందో కూడా రాశారు. దాన్ని బట్టి కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ అమ్మవారి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. బాసర తర్వాత చాలామంది ఈ విజయనగరంలో ఉన్న జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంకి వస్తారు. అమ్మవారి ఆలయంలో ఏ రోజైనా మంచిదే అన్నట్టు ఇక్కడ మూడు బ్యాచుల్లో అక్షరాభ్యాసాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది వస్తూ ఉంటారు. మనం ఏదైనా మంచి రోజు aksharabyasam చేసుకోవాలి అంటే ఉత్తరాయణంలో చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారి ఆలయం పక్కన పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. వాటికి మనం జలాభిషేకం చేయవచ్చు. వసంత పంచమి రోజు ఇక్కడ చాలా రష్ ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకోవాలి అంటే ముందుగుండా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే నార్మల్ డేస్లో మనం హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి టికెట్ తీసుకోవచ్చు. ఇక్కడ వీడియోలో మేము ఆలయం చుట్టూ ఎలా ఉందో చూపిస్తున్నాము.
అక్షరాభ్యాసానికి మధ్యలో ఒక హాల్ ఉంటుంది. అక్కడ ఇలా అమ్మవారు, అమ్మవారితో కలిపి అష్టదేవతలు కూడా ఉంటారు.
ఇక్కడ aksharabyasam చాలా బాగా చేస్తారు. aksharabyasam అనేది మనకి ఎందుకు అవసరమో బాగా వివరిస్తారు.
విద్య ఒకటే కాకుండా దానితో పాటు మనకి శక్తి, ఆరోగ్యం, లక్ష్మీ కటాక్షం, వాక్శుద్ధి, జ్ఞాపక శక్తి ఇలాంటివి ఎంత అవసరమో, వాటికి మనం ఏ దేవుణ్ణి పూజించాలి, మనం ప్రవర్తన ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా బాగా వివరించారు. ఇక్కడ మనకి పూజకి కావలసిన సామాన్లు మనమైనా తెచ్చుకోవచ్చు, లేదంటే బయట కిట్ అనేది అమ్ముతారు. ఇక్కడ నేను పూజకు కావలసిన సామాగ్రి నేనే తెచ్చుకున్నాను. అవి ఏంటి అంటే బియ్యం, పసుపు, కుంకుమ, తమలపాకులు, చెక్కలు, మూడు పసుపు కొమ్ములు, ఎండు ఖర్జూరం. ఆలయం వాళ్ళు మనకి రెండు ప్లేట్లు, ఒక పలక, కొంచెం వాటర్, దానితో పాటు అమ్మవారి ప్రతిమ ఇస్తారు. తర్వాత పూజారి మనకి ఎలా పూజ చేసుకోవాలో వివరిస్తారు. దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. మధ్యాహ్నం పన్నెండు అయింది కాబట్టి అమ్మవారికి భోగం పెట్టారు. అందులో పులిహార చాలా టేస్టీగా ఉంది. ఇక్కడ అమ్మవారి ప్రసాదం మనం కొనుక్కోవాలి. పాలకోవా చాలా రుచిగా ఉంది. ఇక్కడ అది ఒక పీస్ పదిహేను రూపాయలు.
ఏడవడం, వాడిని ఏడిపించడం తప్ప దానికి గాని వాడికి గాని ఏమీ తెలియదు. వాడ అల్లరి భరించలేక మీరు చేస్తున్న గొప్ప పని ఏమిటి? స్కూల్లో పడేస్తున్నాం. ఈ మంత్రశక్తి అనేది ఈ నాడుల్లోకి ఆహ్వానం చేయడం వలన ఐదేళ్ల కుర్రవాడికి, ఎవరికండి, ఎంత విద్యాశక్తి ఉంటుందో, ఎంత జ్ఞానం అనేది ఉంటుందో, ఎంత స్థిమితంగా ఒక దగ్గర ఉంటాడో ఆ లక్షణాలు వీరికి కలగాలని ఈ విధంగా అమ్మవారిని మనం ప్రార్థన చేయడం జరిగింది. అర్థమవుతుందా? పిల్లలు తండ్రి ఒళ్ళో ఉండాలి. ఆడవారు బియ్యం పళ్ళెం తీయండి, పిల్లవాడి ఒళ్ళో పెట్టి పట్టుకోండి. మగవాళ్ళు పలక మీద పెట్టిన ఒక పసుపు కొమ్ము తీయండి, పసుపు కొమ్ము పిల్లడి చేతికి ఇవ్వండి. వాడి చెయ్యి మీరు మెల్లగా పట్టుకోండి. ఒకసారి నన్ను చూడాలందరూ. ఆడవాళ్ళం పళ్ళెం పట్టుకోవాలి, వదిలేయద్దు. మగవాళ్ళు మాత్రమే రాయించాలి. చూడండి నన్ను. ఆ పసుపు కొమ్ముతో మీ బియ్యములో అడ్డముగా అడ్డ.
aksharabyasam మూడవ సంవత్సరం వచ్చాక ఒక మంచి రోజు చూసి, అంటే పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి ఈ తిథులు వచ్చినప్పుడు మనం aksharabyasam అనేది చేసుకోవచ్చు. అదే కాకుండా మనం వసంత పంచమి, రథసప్తమి, అక్షయ తృతీయ, విజయదశమి ఈ రోజులు కూడా చాలా మంచివి. కుదరని వాళ్ళు అమ్మవారి ఆలయంలో రోజూ చేస్తారు కాబట్టి ఏదైనా మంచి రోజు చేసుకోవచ్చు.
డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో రాస్తాను, ఒకసారి చూడండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.